సంజయుడు ఎవరు? కౌరవులకు సంజయునికి గల బాంధవ్యం ఏమిటి? ఇక సంజయుని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. భారతంలో సంజయుని జనన వృత్తాంతం గురించి చెప్పబడలేదు. ఒక సూతపుత్రుడని మాత్రమే చెప్పబడింది. సమ్యగ్జయము కలిగిన వాడు కనుక సంజయుడు అయినాడు. ఎప్పుడూ ధృతరాష్ట్రుని చెంత నుండి సకల ఉపచారాలు చేసేవాడు. అతని వలనే ధృతరాష్ట్రుడు సమస్త విషయాలు తెలుసుకునేవాడు. మహాసజ్జనుడు దుర్యోధనుని దురాలోచనలలో గాని దుర్మార్గపు ప్రవర్తనలో గాని అతడు పాలు పంచుకోలేదు. పాండవులు అజ్ఞాతవాసం నుండి బయటకు వచ్చిన తర్వాత ధృతరాష్ట్రుని చేత రాయబారిగా పాండవుల కడకు పంపబడినాడు. సంజయుని రాయబారం భారతంలో మహాప్రశస్తి పొందింది. భారత యుద్ధంలో జరిగిన విశేషాలన్నీ చూచి వచ్చి ధృతరాష్ట్రునికి చెప్పవలసిందిగా వ్యాసుడు సంజయుని ఆదేశించాడు. యుద్ధములో ఎవరు ఎక్కడ ఏది మాట్లాడినా సంజయునికి అర్థమయ్యేలాగా వీరులు ప్రయోగించే ఆయుధాలతో ఏమీ ప్రమాదము జరగకుండా ఉండేటట్లుగాను వ్యాసుడు ఈయనకు వరాన్ని అనుగ్రహించాడు. భారత యుద్ధములో జరిగిన విషయాలన్నీ ధృతరాష్ట్రునికి చెప్పాడు సంజయుడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన భగవద్గీత లోకానికి సంజయుని వలనే అందింది. అతడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. భారత యుద్ధరంగములో సంచరిస్తున్న సంజయుని పట్టుకుని సాత్యకి చంపుతానని పైకి వచ్చాడు. భీముడు వారించి పంపేశాడు. సంజయుడు ధృతరాష్ట్రునితో పాటు ఆశ్రమవాసానికి వెళ్ళాడు. మహాగ్నిజ్వాలలు వారిని చుట్టుముట్టాయి. ఎలాగో ఆ అగ్నిజ్వాలల నుండి కాపాడుకోమని కుంతి, గాంధారి, ధృతరాష్ట్రులు అతనిని నెట్టివేశారు. అక్కడి నుండి బయటపడి హిమాలయాలకి వెళ్ళాడు.